Israel Gaza యుద్ధం నేపథ్యంలో హమాస్ విడుదల చేసిన వీడియోలు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. హమాస్ విడుదల చేసిన వీడియోలో ఇరవై నాలుగేళ్ల ఎవ్యాతార్ డేవిడ్ అనే ఇజ్రాయెల్ యువకుడి పరిస్థితి మరింత దీనంగా ఉంది. మాట్లాడే ఓపిక లేక చిక్కి శల్యమై కనిపిస్తున్న దృశ్యాలు మరింత కలవరానికి గురిచేస్తున్నాయి. హమాస్ తమ ప్రచారం కోసం ఎవ్యతార్ను ఆకలితో మారుస్తోందని విమర్శలు వస్తున్నాయి. హమాస్ బందీల పట్ల దుర్మార్గంగా వ్యవహరించడాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తీవ్రంగా ఖండించారు. మరోవైపు గాజాలో ఆకలి కేకలు మరింత తీవ్రంగా మారాయి.
బక్కచిక్కిన ఎముకల గూడుతో ఉన్న ఓ యువకుడు బ్రతికుండగానే తన సమాధిని తానే తవ్వుకుంటున్నాడు. ఇంతకీ ఎవరి యువకుడు? ఎందుకిలా చేస్తున్నాడు? ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. కుటుంబ సభ్యులు సైతం ఆ యువకుడిని సజీవంగా పాతిపెట్టిన సజీవ అస్థిపంజరంతో పోలుస్తున్నారు. అలానే ఆ యువకుడికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్య ఏదైనా ఉందా అంటే అదేం లేదు, ఆరోగ్యంగానే ఉన్నాడు. అయినప్పటికీ తాను మరణమంచున ఉన్నానని, బతికే అవకాశం లేక తన సమాధిని తానే తవ్వుకుంటున్నానని చెప్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంతకీ ఎవరా యువకుడు? ఎందుకు తన సమాధిని తానే తవ్వుకుంటున్నాడు? ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వస్తేనే బందీలను విడుదల చేస్తామని హమాస్ చెప్తుండగా, తమ వారిని విడుదల చేసే వరకు దాడులు చేస్తామని ఐడిఎఫ్ హెచ్చరిస్తోంది. ఈ నేపథ్యంలో నిర్బంధంలో ఉన్న బందీల పరిస్థితిని వివరిస్తూ హమాస్ ఇటీవల కొన్ని వీడియోలు విడుదల చేసింది. పరిమిత ఆహారంతోనే వారు కాలం వెళ్లదీస్తున్నట్లు వాటిని చూస్తే అర్థమవుతోంది. ఓ భూగర్భ సొరంగంలో బందీగా ఉన్న ఈ ఇరవై నాలుగేళ్ల ఇజ్రాయేలీ యువకుని పేరు ఎవ్యతార్ డేవిడ్. బక్కచిక్కిన శరీరంతో ఉన్న ఎవ్యతార్ మాట్లాడేందుకు ఇబ్బంది పడుతున్నట్టు వీడియోలో కనిపించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ మెరుపుదాడి అనంతరం కిడ్నాప్కు గురైన వారిలో డేవిడ్ ఒకరు. దక్షిణ ఇజ్రాయెల్లోని నోవా మ్యూజిక్ ఫెస్టివల్లో పాల్గొన్న అతడు అపహరణకు గురయ్యాడు. దాదాపు రెండేళ్లుగా బందీగా కొనసాగుతున్నాడు. ఓ చిన్న పారతో తన సమాధిని తవ్వుతూ ఇజ్రాయెల్ అధికారిక భాష హెబ్రూలో తన కష్టాలను తెలిపే ప్రయత్నం చేశాడు. రోజురోజుకు నా శరీరం క్షీణిస్తోంది, కుటుంబంతో గడిపే పరిస్థితి కనిపించటం లేదు, విడుదలకు సమయం మించిపోతోంది, నా సమాధిని నేనే తవ్వుకుంటున్నా అని ఎవ్యతార్ డేవిడ్ పేర్కొన్నారు. అతని మాటలు చూపరులను కంటతడి పెట్టిస్తున్నాయి.
מה שאני עושה עכשיו, אני חופר את הקבר, הקבר שמיועד מבחינתי לי. מה שאני עושה עכשיו, אני חופר את הקבר, הקבר שמיועד מבחינתי לי, כי כל יום שעובר, כל יום שעובר הגוף שלי הולך, נחלש, נהיה רזה יותר וחלש יותר. מבחינתי זה נראה שאני בדרך למוות שלי. אני חופר לעצמי את הקבר שבו אני אולי אשכב, ובאמת, כל יום שהולך ועובר, הזמן נגמר, הזמן הולך ואוזל, ורק אתם תוכלו לעצור את זה.
బందీల్లో కొందరిని విడుదల చేసినప్పటికీ మరో నలభై తొమ్మిది మంది ఇంకా హమాస్ చెరలోనే ఉన్నట్లు ఇజ్రాయెల్ అధికారులు చెప్తున్నారు. ఇందులో ఎవ్యతార్ డేవిడ్ ఒకరు. గత రెండు రోజుల వ్యవధిలో ఇలాంటి రెండు వీడియోలను హమాస్ విడుదల చేస్తూ కేవలం కాల్పుల విరమణ మాత్రమే వీరిని సజీవంగా ఉంచుతుందనే వ్యాఖ్యలు జోడించింది. ఈ వీడియోను చూసిన ఎవ్యతార్ డేవిడ్ కుటుంబం సొరంగంలో ఎముకల గూడుగా మారాడని, బతికుండగానే సమాధి చేస్తున్నారంటూ వాపోయింది. హమాస్ తమ ప్రచారం కోసం ఎవ్యతార్ను ఆకలితో మాడుస్తోందని ఆవేదన వ్యక్తం చేసింది. మరోవైపు ఈ యువకుడిని హమాస్ చెర నుంచి విడిపించాలంటూ ఇజ్రాయేలీ పౌరులు నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ఎవ్యతార్ వీడియోపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పందించారు. బందీలను కావాలనే ఆకలితో ఉంచి వారిపై దుర్మార్గంగా వ్యవహరించడాన్ని నెతన్యాహు తీవ్రంగా ఖండించారు. ఇజ్రాయెల్ బందీలపై హమాస్ ప్రవర్తిస్తున్నది సరికాదని, ఇలాంటి చర్యలు మానుకోవాలని సూచించారు. బందీలను విడిపించడానికి ప్రయత్నిస్తున్నామని నెతన్యాహు తెలిపారు. సూపర్ నోవా అనేది యూదులు పంట సేకరణకు ఉద్దేశించి జరుపుకునే వేడుక. పిల్లలపై దేవుడి దయకు నిదర్శనంగా సంబరాలు చేసుకుంటారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్లో గాజా సరిహద్దుకు సమీపంలో ఉన్న గ్రామీణ ప్రాంతం రీమ్లో సూపర్ నోవా జరిగింది. పండుగ సందర్భంగా వేలాది మంది ఈ వేడుకలో పాల్గొన్నారు. వేడుకలో చాలామంది అప్పటికే మద్యం సేవించి మత్తులో ఉండగా హమాస్ ఉగ్రవాదులు మారణాయుధాలతో కాల్పులకు తెగబడ్డారు. భయంతో పరుగులు తీస్తున్న జనం క్షతగాత్రుల అరుపులతో ఆ ప్రాంతమంతా అల్లకల్లోలంగా మారింది. హమాస్ దాడిలో ఒక వెయ్యి రెండు వందల పంతొమ్మిది మంది ఇజ్రాయెల్ పౌరులు మరణించారు. రెండు వందల యాభై మందిని బందీలుగా చేసుకోవటం గాజాలోని బంకర్లో నిర్బంధించారు హమాస్ ఉగ్రవాదులు. ఈ ఘటన ఆసియాలో భీకర యుద్ధానికి బీజం వేసింది. ఇజ్రాయెల్ భీకర దాడులతో గాజాలోని ప్రజల పరిస్థితి అత్యంత దారుణంగా మారిపోయింది. బందీలను విడిచిపెట్టేంత వరకు దాడులు కొనసాగుతాయని హెచ్చరిస్తోంది. నిర్విరామంగా కొనసాగుతున్న గాజా హమాస్ యుద్ధం వేలాది మంది అమాయకుల ప్రాణాల్ని తీసింది. ఇప్పటికే అరవై వేల మంది పాలస్తీనియన్లు మరణించారు. వారిలో ఎక్కువ మంది మహిళలు, పిల్లలు ఉన్నారు. ఆహార, ఔషధాల కొరత కారణంగా నూట అరవై తొమ్మిది మంది పిల్లలు ఆకలితో మరణించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఇజ్రాయెల్ సైన్యం మానవతా సాయ కేంద్రాలపైన దాడులు కొనసాగిస్తోందనే ఆరోపణలు ఉన్నాయి. ఇలా గత రెండు నెలల వ్యవధిలో మానవతా సాయ కేంద్రాల వద్ద జరిగిన దాడుల్లో ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు ఐరాస నివేదిక వెల్లడించింది. పరిమిత స్థాయిలో ఆహార పదార్థాలు అందుతుండటంతో పంపిణీ కేంద్రాల వద్ద భీతావహ వాతావరణం ఏర్పడుతోంది. ఆహారం కోసం అసంఖ్యాకులు గుమికూడటం, ఇదే సమయంలో ఇజ్రాయెల్ సేనలు కాల్పులు జరుపుతుండటంతో అమాయక ప్రజలు చనిపోతున్నారు. గాజాలోకి మరింత మానవతా సాయాన్ని అనుమతించడానికి అంతర్జాతీయ సమాజం ఇజ్రాయెల్పై ఒత్తిడి పెంచుతోంది. అంతర్జాతీయ సంస్థ integrated food security phase classification గాజాలో కరువు తీవ్రతపై హెచ్చరించింది. తక్షణ చర్యలు లేకపోతే మరిన్ని మరణాలు నమోదవుతాయని పేర్కొంది. మానవతా సహాయ సంస్థలు మరింతగా ముందుకు రావాలని కోరింది. యుఎన్ తెలిపిన వివరాల ప్రకారం గాజాకు ఆరు వందల ట్రక్కుల మానవతా సాయం అందగా రెండు వందల ఇరవై ట్రక్కుల సామాగ్రిని మాత్రమే అనుమతించారు. మానవతా సహాయ బృందం క్రాసింగ్కి చేరుకున్న సమయంలో ఆహారం కోసం బాధితులు ఎగబడినప్పుడు ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. మానవతా సహాయ బృందం నుంచి కొందరు పిండి సంచులను తీసుకుని పారిపోతున్న దృశ్యాలు కనిపించాయి. ఈ సమయంలో ఇజ్రాయెల్ పోలీసులు జనసమూహంపై కాల్పులు జరిపారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ సాగిస్తున్న సైనిక దాడి, కఠినమైన దిగ్బంధనం కారణంగానే గాజాలో సంక్షోభం మరింత తీవ్రమైంది.